Hi friends, welcome back to our channel. నేను ఈరోజు మీకు చూపించబోయేది బొరుగులు ఉప్మా అండి. ఏంటి బొరుగులు ఉప్మా అనుకుంటున్నారా? అవునండి, బొరుగులు ఒట్టిగా తింటే ఏం బాగుంటాయి, అందుకని బొరుగులు ఉప్మా చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ కూడా తినొచ్చు అనమాట. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇలాగ పొడి బొరుగులు తీసుకున్నాం, దాంట్లోనే తినేసిన పప్పు ఉంది కదా, అలానే వాటర్ పోసేసి కొంతసేపు నానబెట్టేయాలన్నమాట. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ముక్కలు, అలానే సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు, అలానే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, నాలుగు తెల్లబాయలు కచ్చాపచ్చా దంచేసి పక్కన పెట్టేసుకోవాలా. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి కడాయి హీట్ ఎక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసేయాలా. అవి ఫ్రై అయిన వెంటనే టమాటా ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేయాలన్నమాట. బాగా మిక్స్ చేయాలా. ఇప్పుడు దీంట్లో కావాల్సిన సాల్ట్, సరిపడా సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలా. నానబెట్టిన బొరుగుల్ని గట్టిగా పిండేసి కడాయిలో వేసేస్తున్నాను అనమాట. ఆ మసాలా అంతా బొరుగులకి బాగా పట్టాలి, బాగా కలపాలన్నమాట. ఇలాగా కలుపుతూ ఉండాలి. లాస్ట్లో తెల్లబాయలు కూడా వేసేసాను అనమాట, కచ్చాపచ్చా దంచినటివి. ఇప్పుడు ఫైనల్గా మరొక్కసారి గరం మసాలా వేసేసి దించేసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
కలర్ఫుల్గా ఉంది కదండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
సో పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి, తప్పకుండా ట్రై చేయండి.
సో డెఫినెట్గా పిల్లలైతే తింటారు, తప్పకుండా ఇలా ట్రై చేయండి మీరు కూడా.
బొరుగులు కూడా చాలా హెల్త్కి మంచిది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా నేనైతే ప్లేట్లో సర్వ్ చేసి మా పిల్లలకి ఇచ్చాను. మా పిల్లలైతే చాలా బాగుందని చెప్పారు. సో ఇంత కష్టపడి మనం చేస్తుంటే పిల్లలు బాగుందని అంటే ఇలాంటివి ఇంకా మంచి మంచి హెల్తీ ఫుడ్ ఐటమ్స్ చేయాలనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మాటలు రావట్లేదు. బాయ్.